మహారాజు గారికి ప్రణామములు.
మహారాజు గారికి ప్రణామములు.
ప్రణామములు. కూర్చోండి. అమాత్య,
చిత్తగించండి మహాప్రభు.
యువరాజు గారి పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగేలా ఏర్పాట్లు చేయండి. ఏర్పాట్లు చేయండి.
సెలవు ఇవ్వండి మహారాజా.
వజ్ర వైడూర్యాలను తెప్పించి యువరాజు గారి కిరీటంలో పొదిగించండి.
చిత్తం ప్రభు. చిత్తం ప్రభు.
మహారాజా, యువరాజు పట్టాభిషేకం గూర్చిన శుభ సమాచారాన్ని మన రాజ్యం అంతా ప్రకటించేలా ఏర్పాటు చేయమంటారా?
మన రాజ్యము కాదు మహామంత్రి, మన పొరుగు రాజ్యాలకు కూడా ఆహ్వానం పంపేలా ఏర్పాట్లు చేయండి.
చిత్తం ప్రభు.
నువ్వేరా,
మా ఆయుధాలు సిద్ధపరచుకుని యువరాజు గారి పట్టాభిషేకం బందోబస్తు జరిగేలాగా ఏర్పాట్లు చేస్తాం మహాప్రభు.
నువ్వేమంటావు సేనాధిపతి? శుభకార్యం గురించి మాట్లాడుచుంటే సమయ సందర్భం లేకుండా తుమ్ముతావా?
క్షమించండి మహాప్రభు, క్షమించండి. జలుబు చేయడం వల్ల తుమ్మాను.
లేదు, ఇలాంటివన్నీ నాకు బాగా నమ్మకాన్ని తెలిసినా కానీ నువ్వు అజాగ్రత్తగా తుమ్మావు.
నమ్మకం కాదు, మూఢ నమ్మకం. క్షమించండి మహాప్రభు, క్షమించండి.
కాబట్టి నీకు తక్షణమే ఉరిశిక్ష వేయిస్తున్నాను.
ప్రభు క్షమించండి.
నీ ఆఖరి కోరిక లేదు, క్షమాపణ లేదు. నీ ఆఖరి కోరిక అంటూ చెప్పు తీరుస్తాను.
అయితే సరే ప్రభు. నా తుమ్ము విన్నవారు రెండు చెవులు కోసి పళ్ళెంలో పెట్టి ఇవ్వండి మహాప్రభు. ఇదే నా ఆఖరి కోరిక.
పల్లెంలో పంచపక్ష పరమన్నాలు కోరుకుంటావంటే ఇదేమి వింత కోరికయ్యా? చెవులు ఏమి చేసుకుంటావు?
నా ఉరిశిక్ష కారణమైన ఈ చెవులను వదిలిపెట్టను, వాటిని నాతో పాటు తీసుకువెళ్తాను.
సరే కానిమ్ము.
నువ్వు నా తుమ్ము విన్నావా?
ఆ, ఏంటి ఏమంటున్నారు?
నువ్వు నా తుమ్ము విన్నావా?
నాకు ఈ మధ్యన చోటు వచ్చింది, అందువలన నాకు ఏమీ వినపడతలేదు. అమ్మయ్యా.
మీరు నా తుమ్ము విన్నారా అమాత్య?
అమ్మో, విన్నానంటే నా రెండు చెవులు కోసి ఇవ్వాలి, వినలేదంటే సరి. లేదు లేదు, నీ తుమ్ము నాకు అస్సలు వినబడలేదు.
మహామంత్రి, మీరు మీరు నా తుమ్ము విన్నారా?
విన్నానని చెబితే మళ్ళీ వినడానికి చెవులే ఉండవు. లేదు లేదు, నేను మీ తుమ్ము అస్సలు వినలేదు.
మహారాజా, మీరైనా విన్నారా నా తుమ్ము?
ఇప్పుడు విన్నాను అని చెప్తే చెవులు పోగొట్టుకున్న రాజుగా చరిత్రలో మిగిలిపోతాను. వీళ్ళెవ వీళ్ళెవరికి వినిపించిన తుమ్ము నాకు మాత్రమే ఏమి వినిపిస్తుంది సేనాధిపతి?
నేను తుమ్మాననే కదా మహారాజా మీరు నాకు ఉరిశిక్ష విధించారు.
లేదు, నువ్వు అసలు తుమ్మలేదనుకుంటా. నువ్వు తుమ్మవని నేను భ్రమపడి ఉంటాను. కాబట్టి నీ ఉరిశిక్షను తక్షణమే రద్దు చేస్తున్నాను.
మహారాజు గారికి మహారాజు గారికి.
జై. జై.
చప్పట్లు చప్పట్లు. మూఢనమ్మకాల గురించి.